భారీ వర్షాలకు దేశం మొత్తం అతలాకుతలమవుతోంది జూన్లో అంతంత మాత్రమే ఉన్న వర్షపాతం ఉన్నట్టుండి జులైలో పెరిగింది సాధారణం కంటే తొమ్మిది శాతం అధికంగా వర్షపాతం నమోదైంది ప్రస్తుతం ఆగస్టు సెప్టెంబర్ వాతావరణ పరిస్థితుల అంచనాలను కూడా వెల్లడించింది భారత వాతావరణ శాఖ ఈ క్రమంలో రానున్న రెండు నెలల్లో భారత్లో మరిన్ని విపత్తులు చూడాల్సి వస్తుందని తెలిపింది సాధారణంగా లానినా ప్రభావం వర్షపాతానికి అనుకూలంగా ఉంటుంది ఈ కారణంగానే దేశంలో ఈ ఏడాది వర్షాలు సమృద్దిగా కురిసే అవకాశాలున్నాయి అయితే ఆగస్టు చివరి వరకు వర్షపాతం సాధారణంగానే ఉంటుంది ఆ తర్వాత దేశవ్యాప్తంగా అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది వాతావరణ శాఖ భారీ వర్షాల కారణంగా ఇప్పటికే దేశంలో ఉత్తరాది రాష్ట్రాలు కేరళలోని వైనాడులో కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలు విషాదాన్ని నింపాయి అకస్మాత్తుగా వస్తున్న వరదలతో వందల మంది ప్రాణాలు కోల్పోయారు అయితే ఇలాంటి విపత్తులు మున్ముందు మరిన్ని ఉన్నాయని హెచ్చరిస్తోంది వాతావరణ శాఖ అంతేకాకుండా ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో కురిసే వర్షాలకు నగరాలు లోతట్టు ప్రాంతాలకు వరద ముప్పు పొంచి ఉందని వార్నింగ్ ఇచ్చింది